హలో హాయ్, నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. చాలా మంది క్రైస్తవ్యం మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, పిచ్చ పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఈ పిచ్చ పిచ్చి మాటలు మాట్లాడే ప్రతి పిచ్చి కుక్కకి ఆదర్ల ఆదెర్ల రవి సందేశం ఇదే. చాలా జాగ్రత్తగా చెవులు దగ్గర పెట్టుకునేనండి. ఒళ్ళు కొవ్వెక్కిన మాటలు, ఒళ్ళు పులిపెక్కిన మాటలు మాట్లాడితే క్రైస్తవ్యంలో ఎవడైనా ఊకుంటాడేమో గాని ఆదెర్ల రవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడు. క్రైస్తవ్యం పేరు చెప్పుకొని పూల వ్యాపారం, పండ్ల వ్యాపారం చేసుకునే పిచ్చ పిచ్చ నాయాళ్ళంతా ఎవడు వ్యాపారాలు వాడు చేస్తున్నాడు. అట్లాంటి వెనకేసుకొని రావడానికి ఆదెర్ల రవి ముందుకు రాడు. మొత్తం గొర్రె చర్మం కప్పుకొని తోడేళ్ళు బయటకు వెళ్ళారు. సరే, ఏదేమైనప్పటికీ క్రైస్తవ్యం పైన క్రైస్తవ్యంలో ఉన్న కొందరు, క్రైస్తవ్యంలో లేని హైందవులు కొందరు, వేరే వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాద గూండాలే సరిచేస్తున్నారా అని అనుకోవచ్చా అని చాలా మంది నాకు వాట్సాప్లోను ఆడియో రికార్డింగ్లోను ఈ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ ఎవడైతే ఉన్నాడో, బజరంగ్ దళ్ బ్యాచ్ ఎవడైతే ఉన్నాడో, విశ్వ హిందూ పరిషత్ బ్యాచ్ ఎవడైతే ఉన్నాడో రోజు బూతులు పెడతారు నాకు, పచ్చి బూతులు. వాడు ఎవడెవడనో తిడతాడు, అమ్మల్ని తిడతాడు, అక్కల్ని తిడతాడు. తిట్టుకోనరు నాయన. మిమ్మల్ని అందరినీ ఏడెనిమిది సంవత్సరాల క్రితమే ఒక ఏలుడు ఏలు వదిలిపెట్టిన నేను. మీ అందరికీ కోసి కారం పెట్టి కుట్లేసిన ఏడెనిమిది సంవత్సరాల క్రితమే. ఏడెనిమిది సంవత్సరాల క్రితం అంటే నేను పదో తరగతి, నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు. నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ అనుకో, మీరంతా నాకంటే జూనియర్లే, ఇంకా మీరు మొదటి పాఠాలే చదువుతా ఉన్నారు. కానీ నేను పరిపక్వత చెంది నా పరిమితి ఏంటో నేను తెలుసుకొని, నా జ్ఞానం ఏంటో తెలుసుకొని నేను నేను ఉత్పత్తి ప్రత్యుత్పత్తి చేస్తున్నాను ప్రత్యుత్పత్తి చేస్తున్నాను క్రైస్తవ్యాన్ని. మీరు ఇంకా ఫస్ట్ క్లాసులో చదువులే చదువుతా ఉన్నారు. నేను ఆ చదువుని మరచి ముందుకొచ్చాను, ఎదుగుతున్నాను. నాకు అందరూ ఎవడు పడితే వాడు ఏది పడితే అది ఎస్ఎంఎస్లు పెడతా ఉంటారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఆడియో రికార్డింగ్లు పెడతా ఉంటారు.
వీడియో రికార్డింగ్లు పెడతా ఉంటారు, బూతులు పెడతా ఉంటారు. ఎందుకంటే మేము పొద్దున్న లేస్తే వీడియోలు చేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ ఎదుర్కోవాల్సిందే. కామెంట్లు, ఒక వీడియో కింద పచ్చి బూతుల కామెంట్లు పెడతా ఉంటారు, ఇవన్నీ వినాల్సిందే. ఇంటర్నేషనల్ కాల్స్ అన్ని మామూలు కాల్స్ అయితే తీసాపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చి వాయించి ఒక వాయించుడు వాంచిపిస్తా అని మన సిమ్ములు, మన ఆధార్ కార్డుతో తీసుకున్న సిమ్ములతో కాకుండా ఇంటర్నెట్ కాల్స్ చేస్తూ ఉంటారు, బూతులు తిడతా ఉంటారు. సరే, తిట్టుకుని తిట్టుకున్నారు, అదంతా వేరే విషయం. ఎనిమిది సంవత్సరాల క్రితం మీ కుటుంబాలలో ఒక్క దాన్ని కూడా వదిలిపెట్టకుండా ఎలా తిట్టానో ఎలా చేశానో మీ అందరికీ తెలుసు. కానీ నేను పరిపక్వత చెందాను. నేను ఒక డాక్టర్గా నేను మిమ్మల్ని అట్లా తిట్టాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఆ రోజులలో ఎందుకు తిట్టానంటే, నా క్రైస్తవ్యాన్ని ఎవడైనా అంటే నాలో రక్తం రగరగా మగిలి ఇరగబడి తిరగబడి మరి అవుతుంది కాబట్టి ఆ రోజులలో భయంకరంగా తిట్టాను. ఇప్పుడు నేను పరిపక్వత చెందాను. What is good, what is bad. నేను ఇంకా ఫస్ట్ క్లాస్లో లేను, టెన్త్ క్లాస్ కూడా అయిపోయి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాను కాబట్టి నాకు బూతులతో అవసరం లేదు కాబట్టి బూతులు మాట్లాడలేను. ఇంకో విషయం ఏంటో తెలుసా, మా క్రైస్తవ్యంలో కూడా గొర్రె చర్మం గొర్రె చర్మం ధరించిన తోడేళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళను కూడా ఏరి పారేయాలి. దేవుడి పేరు చెప్పి, క్రైస్తవ్యం పేరు చెప్పి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నారు. మీకు గెహాజీకి వచ్చిన కుష్టివ్యాధి రోగం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే దేవుడు చూస్తా చూస్తా ఊరుకోడు. ఆయన ఓపికకి ఒక హద్దు అనేది ఉంది. తప్పకుండా మీ అంతానికి ఒక పులి స్టాప్ కూడా ఉంటుంది. కానీ నాకు ఆర్ఎస్ఎస్ లో ఒక చాలా మంది వెధవలు ఏదో ఏదో పెడతా ఉంటారు. కానీ అందులో ఒకడు ఒక కొటేషన్ రాసి పంపించాడు. వాడు కొంచెం మంచి ఆర్ఎస్ఎస్ లేకపోతే చెడ్డ ఆర్ఎస్ఎస్ మీరే కింద కామెంట్లో పెట్టండి. వాడు ఏం పంపించాడంటే నాకు, క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాద గుండాలే సరిచేస్తున్నారు అని అనుకోవచ్చా ఆదర్ల రవి బ్రదర్ అని ఎంతో చక్కగా ఆ మెసేజ్ పెట్టాడు. దీనికి ఒక వీడియో చేసి మంచి కౌంటర్, మంచి మాకు అర్థమయ్యేలా చెప్పండి, నేను కూడా ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉన్న గొప్ప వ్యక్తిని అని ఆయన గురించి ఆయన పొగుడుకున్నాడు. సరే, క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాదులు సరిచేస్తున్నారా అని నాకు పెడుతూ ఎవడెవడు పెడుతున్నాడు, లలిత్ కుమార్ గాడు, రాధా మనోహర్ దాస్ గాడు, కరుణాకర్ సుగుణా గాడు, ఇంకా ఆయన ఎవరో ఉంటాడుగా, ఆయన ఆయన ఫోటో ఆయనది, అట్లా నలుగురు ఐదుగురు ఫోటోలు నాకు పెట్టి క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాద గుండాలే సరిచేస్తున్నారు అను అనుకుంటూ అనుకోవచ్చా అని అన్నాడు. నువ్వు క్రైస్తవుడువా లేకపోతే నిజంగా ఆర్ఎస్ఎస్ వా అని అనేసి అన్నాను. ఎందుకన్నానో తెలుసా? మతోన్మాద గుండాలే అని ఒకవేళ ఆయన ఆర్ఎస్ఎస్ అయితే ఎందుకంటాడు అని నాకు డౌట్ వచ్చింది. నేను అనుకునేది కాదు, మీరు అనుకుంటారు కదా అలా అలా మీరు అనుకునే దాన్ని బట్టి మీ పద్ధతిలో నేను అడుగుతున్నా అన్నాడు. చాలా సంతోషం బాబు, నేను దానికి వీడియో తప్పకుండా చేస్తానన్నాను. ఇది దాదాపు పెట్టి కూడా ఆరు ఏడు రోజులు అవుతుంది, అంటే ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది. క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాద గుండాలే సరిచేస్తున్నారు అని అనుకోవచ్చా అని పెట్టాడు. సరే బ్రదరు, నువ్వు ఆర్ఎస్ఎస్ లో చాలా మంది ఎదవలు నాకు బూతులు పెడతారు వాట్సాప్ లో, నేను వినను. బూతుల మ్యాటర్ రాసి పెడతారు, నేను వినను. ఇంటర్నేషనల్ కాల్స్ అని ఇంటర్నెట్ తోటి కాల్స్ చేసి పచ్చి బూతులు మాట్లాడతారు, నేను లిఫ్ట్ చేయను. ఒక విషయం ఏమంటే, నీ ప్రశ్నకి నా సమాధానం ఏమంటే, క్రైస్తవుడు చేసే తప్పులకి మతోన్మాద గూండాలే అన్నావు. నిజంగా మీ ఆర్ఎస్ఎస్, మీ బజరంగ్ దళ్, మీ విశ్వ పరిషత్, విశ్వ హిందూ పరిషత్, మీ బీజేపీలో ఉన్న గూండాలే గూండాలే గూండాల్లాగా మిగిలిపోయారు. కానీ మా క్రైస్తవ్యంలో ప్రతి ఒక్కడు పరిపక్వత చెందుతున్నాడు. ఎందుకనంటే మీ వాళ్ళు నాతో గత ఎనిమిది సంవత్సరాల క్రితం బూతులు మాట్లాడిన వాళ్ళు, నేను కూడా వారితో మాట్లాడాను, వారు ఈనాటికి మాట్లాడుతున్నారు. కానీ నేను ఈనాటికి అవి మరిచాను, పరిపక్వత చెందాను. ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్న ఎవడైనా పరిపక్వత చెంది పరమబూతులు మాట్లాడినా, నరహత్యలు చేసినా, వ్యభిచారాలు చేసినా, దొంగతనాలు చేసినా, మోసం చేసినా ఒకనాటికి యేసుక్రీస్తు భయంతో, యేసుక్రీస్తు భక్తితో వాటిని మర్చిపోతారు. నేను కూడా క్రైస్తవ్యంలో కొంత ముందు అంతగా చొరబడక ముందు నేను ఒక డాక్టర్నే ఉన్నా, పెద్ద రౌడీని. నాకు రౌడీ షీటర్లు అంటే మహాపిచ్చి. కత్తులు, కటార్లు, తుపాకులు పట్టుకొని తిరిగాను. నేను ఎంత గుండానో తెలుసా? నేను ఎంత రౌడీనో తెలుసా? నాలాంటి క్రూరమైన ఆలోచనలు ఎవరికి వచ్చాయి కావు. అర్థమవుతుందా? కానీ నా దేవుడు గొప్ప దేవుడు. ఈరోజు నేను పశ్చాత్తాప పడుతున్నాను, నాకు పశ్చాత్తాపం ఉంది. కానీ నా దేవుడు, నేను కొట్టాను, చాలా మందిని కొట్టాను, చాలా మందిని తిట్టాను, చాలా మందిని చిత్రహింసలకు గురి చేశాను. నా సాక్ష్యం రాబోయే కాలంలో చెప్తాను. కానీ దేవుడు నా చేతితో ఎవరిని చంపకుండా చేశాడు. ఎందుకంటే ఈరోజు నేను దేవుణ్ణి తెలుసుకొని అయ్యో నేను ఆ రోజు అన్ని పాపాలు చేశానా, ఒక ప్రాణాన్ని తీశానా అని బాధపడకుండా దేవుడు ఈరోజు ఎవరి ప్రాణాన్ని తీయకుండా చేశాడు. ఎందుకంటే నాలో పశ్చాత్తాపం వచ్చినప్పుడు నేను ఎవరినైనా చంపుంటే ఎంత బాధపడేవాడినో నాకు తెలుసు. కాబట్టి క్రైస్తవులు చేసే తప్పులు ఒక రోజు చేయొచ్చేమో కానీ మరలా కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాతనైనా వారిని వారు మార్చుకుంటారు. కానీ హిందుత్వంలో అలా లేదు. తప్పులకి పది తప్పులు, పది తప్పులకి వంద తప్పులు, వంద తప్పులకి వెయ్యి తప్పులు, ఇలా చేసుకుంటూ పోతూనే ఉన్నారు. నువ్వు అన్నట్టు వాళ్ళు మతోన్మాద గుండాలే. క్రైస్తవ్యం సరిచేసుకుంటురా, క్రైస్తవుల్ని ఈ మతోన్మాద గుండాలు సరిచేస్తున్నారా అన్నావు. క్రైస్తవుల్ని మతోన్మాద గుండాలు సరిచేయడం లేదు, రెచ్చగొట్టి గొడవలకి ఇంకా పురికొల్పుతున్నారు. మరి క్రైస్తవులు చేసే తప్పుల్ని మరి ఎవరు సరిచేస్తున్నారు అని అంటే ప్రభు అయిన క్రీస్తు. దానికి ఉదాహరణ నేనే. ఆయన ప్రేమ నింపాలి, ఆయన జాలి నింపాలి. మన నోటితో బూతులు మాట్లాడకూడదు, మనం ఎవరిని కొట్టకూడదు, ఎవరిని తిట్టకూడదని నాకు నేనే తెలుసుకొని ఎవరిని తిట్టడం మానేశాను. నాకు లాగా మర్యాదగా ఎల్లయ్య గారిని ఎల్లయ్య గారు అని, ఎల్లిగారిని ఎల్లయ్య గారు అని, మల్లిగారిని మల్లయ్య గారు అని, పుల్లిగారిని పుల్లయ్య గారు అని, పిచ్చిగారిని పిచ్చయ్య గారు అని పిలిచే ఒక గొప్ప డాక్టర్ని నేను. నాలో అంత గొప్ప తత్వం ఉంది. కానీ మీ మతోన్మాద గుండాల వల్ల నేను కూడా ఒకప్పుడు రౌడీ షీటర్ని కాబట్టి నేను కూడా వాళ్ళకంటే ఎక్కువ చేసి చూపించాలని గత కొన్ని సంవత్సరాల క్రితం ఎంతో చేసి చూపించాను. దానికి ఉదాహరణ రాధా మనోహర్ గారి దాస్ గారిని, లలిత్ కుమార్ గారిని, కరుణాకర్ సుగుణ గారిని, హమ్మారా ప్రసాద్ గారిని ఎలా ఉచ్చలు పుప్పించానో మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కడు నా మీద లైవ్లు పెట్టుకుని హైదరాబాద్ మొత్తం వెతికారు. నేను చెప్పిన అడ్రస్లకి రాకుండా ఎక్కడెక్కడనో తిరిగి మేము పెద్ద పోటుగాళ్ళం అని చెప్పుకున్నారు. చేతగాని వేషాలు వేశారు. నేను ఇప్పుడు దాన్ని రెచ్చగొట్టడం కోసం ఈ వీడియో చేయడం లేదు. దాని తర్వాత మీకు మీకు క్లారిటీ ఏంటంటే, ఏ క్రైస్తవుడినైనా ప్రభు అయిన యేసుక్రీస్తే మార్చాలి తప్ప ఏ మతోన్మాద గుండాలు మారలేడు.
క్రైస్తవుల్లో తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, హిందువుల్లో తప్పులు చేసేవారు ఉన్నారు, ముస్లింలు తప్పులు చేసేవారు ఉన్నారు, జైనుల్లో తప్పులు చేసే ఉన్నారు, బౌద్ధుల్లో తప్పులు చేసేవారు ఉన్నారు, సిక్కుల్లో తప్పులు చేసేవారు ఉన్నారు. ప్రతి మతంలోనూ తప్పులు చేసేవాడు, మంచి చేసేవాడు ఇద్దరూ ఉన్నారు. అలాగే క్రైస్తవుడు కూడా ఒక సాధారణ మనిషి కాబట్టి ఆ మనిషి తత్వంతో తప్పులు చేసి ఉండొచ్చు ఉండవచ్చు. భారతదేశంలో ఒక క్రైస్తవుడు అంటే వాడు ఏ హిందుత్వం నుండో, ఏ ముస్లిం నుండో, ఏ జైన బౌద్ధ సిక్కు నుండి వచ్చిన వాడే అయి ఉంటాడు తప్ప క్రైస్తవుడు ఇక్కడ ప్రత్యేకంగా ఏం పుట్టలేదు. నేను ఒకప్పుడు నాకు తెలిసి తెలియని వయసులో హిందూనే, నా రెండేళ్లప్పుడు మూడేళ్లప్పుడు హిందూనే. నేను క్రైస్తవుడిగా మారలేదా? పరిపక్వత చెందాను, జ్ఞానాన్ని తెలుసుకున్నాను, నీతిమంతుడు నిజాయితీమంతుడు భూమి మీద ఉన్న దేవుడెవరని పరిశోధించి పరిశీలించి తెలుసుకున్నాను. ఆయన్నే లార్డ్ అంటాం, గాడ్ అంటాం, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అంటాం, యేసు అంటాం. కాబట్టి నా ప్రియమైన ఆర్ఎస్ఎస్ సహోదరుడా, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం వచ్చింది అని నేను అనుకుంటాను. క్రైస్తవుల్లో, సిక్కుల్లో, జైనుల్లో, బౌద్ధుల్లో, ప్రతి మతంలో మంచోడు చెడ్డోడు ఉన్నాడు. క్రైస్తవులు చేసే తప్పులకి మతోన్మాద గుండాలే సరిచేస్తున్నారు అని అనుకోవచ్చా అంటే అనుకోకూడదు. ఏ మతోన్మాద ఆర్ఎస్ఎస్ గూండాలు కానీ హిందూ గుండాలు కానీ క్రైస్తవుల్ని ఎవరిని మార్చలేరు. ఈ కరుణాకర్ సుగుణ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, రాధా మనోహర్ దాస్ గారు కానీ క్రైస్తవుల కోసం రోజు వాళ్ళ ఛానళ్లలో, యూట్యూబ్ ఛానళ్లలో తిడుతున్నారు, వాళ్ళే మారుస్తున్నారని ఒకవేళ నువ్వు అనుకుని ఉండి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ ఫోటోలు పంపించావు కనుక. ఆ ఎదవలు గొడవలు రేపుతున్నారు, చిచ్చులు పెడుతున్నారు, మతాలకు మత మతానికి మతానికి మధ్య గొడవలు పెట్టి చికాకులు చేస్తున్నారు తప్ప క్రైస్తవుల్ని సరిచేయడం అనేది వాడు తలకిందులు తపస్సు చేసినా జరిగేది కాదు. ఎందుకంటే వారు మీ దగ్గర క్రైస్తవుల్ని తిడుతూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ విషయం మీకు తెలియక ఎర్రితలలు వేసుకొని పిచ్చిగా ఆలోచిస్తూ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వాళ్ళ బొందల మీద కొడుతున్నారు. రాధా మనోహర్ కానీ, లలిత్ కుమార్ కానీ, కరుణాకర్ సుగుణక్ కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గానికి కానీ, ఎవరికైనా ఆ మతోన్మాద గూండాలకి మీరు డబ్బులిచ్చి పోషిస్తున్నారు, వారి కుటుంబాలలో ఆస్తులు సంపాదించుకుంటున్నారు తప్ప హిందుత్వానికి పైసా కూడా పనికిరారు, భారతదేశానికి భారతదేశ పౌరులకు అసలే పనికిరారు. మతానికి మతానికి మధ్య గొడవలు పెట్టి చిచ్చులు పెట్టి కొట్లాడుకొని సచ్చే పరిస్థితులు తప్ప క్రైస్తవ్యాన్ని కానీ మరి ఏ మతాన్ని కానీ మార్చే లక్షణం, గుణాలు వాళ్ళ దగ్గర లేవు. గొడవలు పెట్టి చంపుకునే పరిస్థితులు మాత్రమే చేస్తున్నారు. ఒకవేళ మరి క్రైస్తవ్యాన్ని ఏమైనా లోటుపాట్లు ఉంటే ఎవరు సరిచేస్తారు బ్రదర్ అని అంటే ప్రభు అయిన క్రీస్తే చేస్తున్నాడు, వారిని వారు మార్చుకునే విధంగా. దానికి నిదర్శనం నేనే. ఒకప్పుడు రౌడీగా నేను ఎన్ని వేషాలు వేశాను, ఎంతమందిని హింసించాను, ఎంత ఘోరాలకి హమ్మార ప్రసాద్ గాని లాంటి ఎంతమందికి ఉచ్చలు పంపించాను, ఎన్ని బూతులు మాట్లాడాను ఒక డాక్టర్ నాయండి నా క్రైస్తవ్యం మీద ప్రేమతోటి. అది నా తత్వం కాదు బూతులు మాట్లాడడం, కానీ క్రైస్తవ్యం మీద పేరుతో బూతులు మాట్లాడాను, తిట్టాను, కొడతానికి కూడా చంపడానికి కూడా వెనకాలలేదు. కాబట్టి నన్ను మార్చింది నా ప్రభువైన క్రీస్తే. రవి అలాంటి వద్దు నాన్న అని నాలో ఒక భావన తెప్పించాడు. దానితో నేను బూతులు మానేశాను. ఎవరిని కొట్టొద్దు, తిట్టొద్దు, చంపొద్దు, ఎల్లిగాని ఎల్లయ్య గారు అని పిలు, మల్లిగాని మల్లయ్య గారు అని పిలు, పుల్లిగాని పుల్లయ్య గారు అని పిలు, పిచ్చిగాని పిచ్చయ్య గారు అని పిలు అని ఆయన జ్ఞానాన్ని నాకు బోధించాడు. కాబట్టే నేను ఈరోజు పద్ధతిగా మాట్లాడుతున్నాను. మనను మార్చేది ఏ మతోన్మాద గుండాలు కాదు, నా ప్రభు అయిన క్రీస్తే అని తెలుసుకోవాలని మనసారా కోరుకుంటూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise the Lord.